బాగున్నారు చూడండి అందరు. ఎస్, బాగా చదువుకో.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
బాయ్ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా?
లేరు.
లేరా? అయితే ఇప్పుడు వస్తలేను. మరి నీకు?
RCB Virat Kohli.
Virat Kohli. ఇక్కడ చూడండి, అక్కడ చూస్తే ఆన్సర్ ఉందా పైన? నేను కూడా చూస్తాను.
థింక్ చేస్తున్నాను నేను.
ఇది ఒక సబ్జెక్ట్ నేను మొదలు పెట్టు. సో ఇది కూడా తెలియదు. అయ్యా, ఈ బ్రో డాక్టర్ అంట. బ్రో మీరు
ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు, కొంచెం ఈజీ ప్రశ్నలు అడిగే.
Blue coffee.
Blue coffee.
Blue black coffee. బాగుంది voice. Hello guys, welcome back to our channel. So చాలామంది అడుగుతున్నారు కదా వీడియో ఏమైందన్నా, వీడియో ఏమైందన్నా అని. సో ఇప్పటి నుంచి అలా ఉండదు, కానీ ప్రాంక్స్ చేద్దాం అనుకున్నా, కానీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, వేరే వీడియో చేసా. సో చూడండి, సో కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా బాగానే సపోర్ట్ చేస్తారు, సో ఇప్పుడు కూడా అట్లానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ చూద్దాం వీడియో. చలో. హాయ్ హాయ్ అందరికీ. మీ పేరు? మీ పేరు? మీ పేరు? బాగున్నారు చూడండి అందరు. సో నేను ఒక 5 క్వశ్చన్స్ కాదు కానీ 5 ఫొటోస్ అట్లా చూపిస్తాను. సో అదేంటిదన్నా గెస్ చేయండి, లైక్ నేమ్ కానీ థింగ్ కానీ ప్లేస్ కానీ ఏదైనా సర్లే, అది మీరు గెస్ చేయాలన్నమాట. సో నేను ఫస్ట్ ఒకటి అడుగుతాను. దీన్ని చూస్తే మనం మీకు అర్థమవుతుందా? 3 ఫొటోస్ ఉన్నాయి, దీన్ని చూస్తే మీకు ఏమన్నా అర్థమవుతుందా?
ఇంక్ క్యాట్ మూవీ నేమా?
లేదు, నేను చెప్తాను, మీకు అర్థమవుతుందా?
కన్ఫ్యూజన్ గా ఉంది, నాకు అర్థం కావట్లా.
సో క్లూ కావాలా ఏదన్నా? ఇది ఒక మన సిటీలోనే, మీరు హైదరాబాదే కదా, సిటీలో ఒక ఏరియా పేరు.
పేరా?
పేరు. ఎస్, బాగా చదువుకో.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
అలోనా లేకపోతే మానా?
ఏదైతే పర్సన్ ఏం చేస్తుండో?
చాయ్. చాయ్
చాయ్ చాయ్ అమ్ముతుండా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
చార్మినారా?
చార్మినారా? చార్మినార్ ఏడ కనిపిస్తుంది ఈడ? ఈ పర్సన్ ఏం చేస్తుండు?
టీ గ్లాస్ పట్టుకొని కూర్చున్నాడు.
టీ గ్లాస్ అంటే ఏం చేస్తుండు? అడుక్కుంటుండు. అడుక్కున్నదాన్ని ఏమంటారు?
బెగ్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
Guess.
ఇదేంటి గ్లూవా?
అది ఫెవికాల్.
గ్లూ అది.
ఓకే, సో ఏమన్నా అర్థమైందా?
గ్లూ డాగ్.
Blue coffee.
Blue coffee.
Blue black coffee.
ఇదేంటి, ఏం చేస్తుండే? అడుగుతుండు.
అడుగుతుండు.
ఇదేంటి?
గమ్.
ఇదేంటి? ఇంట్లో పెంచుకుంటారు, దాన్ని ఏమంటారు?
పెట్.
చెప్పు, మొత్తం కలిపితే వచ్చేస్తుంది. అయినా చెప్తలేరు. అడుగు గమ్ము పెట్టు, అడగం పెట్టు.
నాకు తెలియదు కదా, నేను హైదరాబాద్ కాదు, నా తెలంగాణ కదా.
అది కూడా నేను ఇదే ఫస్ట్ టైం.
బాగుంది లాంగ్వేజ్, అదే బాగుంది వాయిస్.
సిటీలో ఉందా నువ్వు చెప్పింది?
సిటీలో ఉంది, ఇక్కడనే ఉంటది, చుట్టుపక్కలనే ఉంది. అది ఈ ఫోటో చూస్తే మనం అనిపిస్తుందా?
ఎప్పుడు లేదు.
ఇది మన ఏరియాలోనే ఒక ప్లేస్, హైదరాబాద్లోనే ఒక ప్లేస్ ఇది. ఒక ప్లేస్ స్టార్టింగ్ గెస్ట్ చేయండి కొంచెం.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
తిరుగుతారు కదా బ్రో, తిరగరా? ఏడి తిరగరా? గర్ల్ ఫ్రెండ్స్తో, బాయ్ ఫ్రెండ్స్తో?
కామాంధుడు.
ఏదో దాస్తున్నారు అయితే, నవ్వుతున్నారు.
అలా ఏం లేదు. Working in hospital.
Hospital, okay. ఇది ఒకసారి స్టార్టింగ్ ఇదేంటి, బెగ్ అనమాట.
Emotional damage.
Starting ఇది చూడండి బ్రో, పిక్ చూడండి.
బేగం
బేగంపేట అని ఎవరు చెప్పలేదు?
అంటే బేగం పెట్.
ఇదేంటి?
కరెక్ట్.
ఒకటి కరెక్ట్ చెప్పలే. ఇది ఏంటి బ్రో? బెగ్, గమ్ము, బేగంపేట.
మరీ ఆ సిటీలో ఆ పేరు వినడం ఇదే ఫస్ట్ టైం.
బేగంపేట లేదా ఇప్పుడు?
బేగంపేట.
మరి బేగంపేట అది.
ఓకే.
బెగ్గింగ్
బేగంపేట, బేగంపేట.
బేగంపేట కదా.
ఇంత టాలెంటెడ్.
చిన్నప్పుడు కార్టూన్స్ చూస్తూ ఉంటారా? యాక్చువల్ చిన్ననే ఉండాలి, ఇంకా చిన్నప్పుడు ఏమన్నా ఏం కార్టూన్ చూస్తూ ఉంటారు? డోరేమాన్. సో డోరేమాన్ చూస్తూ ఉంటారా? ఇంకేం చూడరా? సో ఓకే, ఇది చూస్తే మీకు ఒక కార్టూన్ పేరు అర్థమవుతుంది. అంటే యాక్చువల్లీ ఇది కార్టూన్ నేమ్. సో అదేంటో చెప్పండి. ఫస్ట్ ఏంటి? బిగ్. దాని తర్వాత ఏమండి? మన్నేడు ఉన్నాడు, ఏమంటుండు?
కమ్ అంటున్నాడు.
ఏంటి కమ్? సో బాయ్ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారా?
లేరు.
లేరా? అయితే ఇప్పుడు వస్తలేను. ఇది చూస్తే ఏదైనా కార్టూన్ గుర్తుకొస్తుందా? ఇది ఒక కార్టూన్ నేమ్. సో ఓకే, ఇంకోటి గెస్ చెప్పండి బ్రో, కొంచెం ఆలోచించి చెప్పండి.
గుర్తు రావట్లేదు.
తెలుగే కదా?
తెలుగే, తెలుగు.
మరి తెలుగే.
ఏంటంటే
పోకిమ్యాన్. ఇంకా
డోరా. డోరా
మరి చెప్తుంది కదా డోరా అని.
ఇంత షార్ప్ గా కనిపెట్టారంటే డెఫినెట్ గా మీరు 10th pass అయ్యే ఉంటారు.
డోరా.
డోర్ రా, డోరా. ఫ్రెండ్ ఉందన్నావా బ్రో? ఇది ఒక గర్ల్ నేమ్. సో గెస్. బాగా ఆలోచిస్తున్నారు, ప్లస్ కూడా ఆలోచిస్తున్నారు బాగా.
అమ్మాయి పేరు కొంచెం క్లూ ఇవ్వచ్చు కదా బ్రో.
అమ్మాయి పేరు
క్లూ ఇవ్వచ్చు కదా.
అమ్మాయి పేరు క్లూ ఇచ్చారు కదా.
నువ్వు ఆల్రెడీ అనుకుంటా, చాలా మంది అంటారు కదా, నిన్ను ఒక రాజు కావాలి, ఒక రాణి కావాలి అన్న రాణి పేర్లు ఉంటాయి కదా చాలా. చెప్పు బ్రో, Guess.
నాకు కూడా ఐడియా లేదు.
రాణి బ్రో.
రాణి
ఒక రాణి పేరు చెప్పు బ్రో.
రాణి.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి
రాణి ఎవరు ఉన్నారు?
రాణియే బ్రో, రాణియే బ్రో ఇది.
అది రాణి.
రా అంటుంది నీ రాణి. ఇది ఒక పేరు, బాయ్దే, గల్దేం కాదులేండి, బాయ్దే. ఫస్ట్ పిక్ ఏమంటారు, రా అని పిలుస్తుంది, రా పిలుస్తుంది కదా రా అని. సెకండ్ ఇదేంటి, ఇదంతా ఏంటి? ఒక్కటి గెస్ట్ చేయట్లే బ్రో, జీనియస్ డాక్టర్ బైపీసా బ్రో. ఒక name, boy or girl name. అంతగానం ఆలోచిస్తారు, అంతగానం ఆలోచిస్తారు కానీ సరే బాయ్ నేమ్.
బాయ్ నేమా?
అన్నాడు.
ప్లస్ ఇది యానిమల్ సెట్
యానిమల్స్ నాకు తెలియదు, అది నేను చూపిస్తున్నా కదా.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
చెప్పేది బాయ్ నేమ్.
ఇది రాజా? ఇది రాజా?
చెప్పేస్తావా ఇట్లా రాజు ఎట్లా?
ఇందాక రాణి అన్నావే, ఇప్పుడు రాజు వస్తుందా అని.
అరే మామా ఎక్ బెగలా, అరే మామా ఎక్ బెగలా.
రా అంటుంది ఇందాక.
ఇది రాజు.
జూ
అదే ఓకే, ఇంకేది
అందుకే రాణి అయినా రాజు వచ్చింది. అది ఎట్లా ఉంది?
రాజు. రాజు. రాజు.
ఇప్పుడు అర్థమైందా ఆమెకు లవర్ ఉన్నాడని రాజు పేరు. ఇది ఉంటది, ఇది ఒక సబ్జెక్ట్.
బయాలజీ.
థింక్ థింక్ బాగా థింక్.
అంటే ఇది
అంటే అంటే
బయాలజీకి సంబంధించిందా లేకపోతే
సబ్జెక్ట్ సంబంధించిందా? అది
కొంచెం హింట్.
ఇంతసేపా?
అది కొంచెం హార్డ్ ఉంది.
సడన్ గా అయితే చెప్పినావు. ఇది ఏంటిది? కరెక్ట్ చూడు.
రెజ్యూమ్.
రెజ్యూమ్ లో ఏముంటది?
బయోడేటా.
ఇదేంటిది?
బయోగ్రఫీ.
ఇది ఒక మనం ఎప్పుడు చదువుకున్నదే ఒక subject name. Subject name అనండి బ్రో, నోట్లకి ఏదో ఒకటి వస్తుంది కదా. జిరాఫియా, జియోగ్రఫియా.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇది ఒక సబ్జెక్ట్ నేమ్.
మొదలు పెట్టు.
సో ఇది కూడా తెలియదు. అయ్యా ఈ బ్రో డాక్టర్ అంట బ్రో. మీరు
ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు, కొంచెం ఈజీ ప్రశ్నలు అడిగే.
Certificate, battery percentage, gold, G.
Gold Jiya?
G, only G letter.
Okay, ఇది ఒక సబ్జెక్ట్.
బయాలజీ.
ఎట్లా? నాకు కూడా తెలియదు, సో అడుగుదామని. నాకు కూడా తెలియదు.
బయో కదా.
బయోనా?
బయో
ఎట్లా?
బ్యాటరీ
బయో కదా ఇది. లో బ్యాటరీ మన దాంట్లో బయోనే కదా, మన బయోడేటా ఉంటుంది.
అదే రెజ్యూమ్ కదా, బయో ఎట్లా? ఓకే,
బ్యాటరీ పర్సెంటేజ్ అనేది లోగా ఉంది.
ఓకే,
లో
అలా ఎలా చెప్తారా?
పర్లేదు, బానే ఉంది, జ్ఞానం బానే ఉంది. ఓకే, బయాలజీ.
నేను ఇందాక నుంచి అదే చెప్తున్నా
మరి ఎట్లా చెప్పమనంటే నువ్వు చెప్పలే కదా. ఎట్లా అంటే సో ఇది ఈజీ.
జీ ఉంది కదా.
ఇంకా ఇదనే చెప్పండి బ్రో. ఇది ఒక కంట్రీ నేమ్. ఇది పిక్ చూడండి బ్రో. జార్ఖండ్.
జపాన్. జపాన్.
నేను చెప్పలేదు ఇంకేంటిది అనేది, అప్పుడే చెప్తున్నారేంది? ఇది ఒక కంట్రీ నేమ్ చెప్పేసింది ఆల్రెడీ, వద్దులే.
జపాన్.
ఆ బ్రో చెప్తాను.
What an intelligent boy, so sweet.
Japan మరి. క్రికెట్ అంటే ఇష్టమా?
ఇష్టం.
క్రికెట్ లో ఎవరంటే ఇష్టం?
Dhoni. Virat Kohli. CSK Dhoni.
CSK CSK Dhoni అంట.
Dhoni. Dhoni.
మరి నీకు?
RCB Virat Kohli.
Virat Kohli. Virat Kohli అంటున్నావు కదా, విరాట్ కోహ్లీ బ్యాట్ ఏ బ్యాట్ పడతాడు? అంటే ఏ బ్యాట్ యూజ్ చేస్తాడు క్రికెట్ లో?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
అవన్నీ అబ్జర్వ్ చేయం కదా.
మరి ఒక్క ఫ్యాన్ ఏమే ధోని కదా, నువ్వు ఆగు.
చూస్తాం అంతే.
విరాట్ కోహ్లీ
చూస్తాం. ఆ బ్యాట్ వాళ్ళు పట్టుకునేదైతే మేము చూడం కదా.
అతనే చూస్తారంట, అతను బ్యాట్ చూడరంట. సరే గెస్, విరాట్ కోహ్లీ యూజ్ చేసే బ్యాట్ ఏంటి?
ఎంఆర్ఎఫ్.
నాకు తెలియదురా.
అదే అనుకుంటా.
ఇది తెలుసు కదా బ్రో, మనకు తెలుసు బ్రో.
నాకు తెలియదు క్రికెట్ గురించి.
మరి ఎట్లా తెలుసు ఇది?
ఏదో చీకట్లో బాణం వేసాను.
జాతి రత్నాలు రా మీరు.
Last one.
నేనైతే మిడిల్ అనుకుంటున్నా. మిడిల్.
బ్యాట్ చూడలే కానీ బ్యాట్ పేరు అయితే కరెక్ట్ చెప్పింది.
కరెక్టా? అది రెడ్ ఉంది కాబట్టి చెప్పినా.
ఇది ఒక నేమ్. సో ఇది ఒక పేరు. ఇది ఒక నేమ్.
కార్తిక్.
అన్నీ ఆమెనే చెప్తుంది. అయితే మీరు ఎవరు చదువుకోలే ఎవరు?
అన్ని నేనే చెప్తున్నా కానీ నాకు Boy Friend అయితే లేడు.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
Karthik. Karthik my brother name.
వాళ్ళ బ్రదర్ అంట.
మాటలే మరిచేలా మౌనమే మిగిలేలా.
సో ఇది మిల్క్ షేక్ కాదు, మనం ఒక పర్సన్ దగ్గరికి వెళ్తే మనం ఇది యూజ్ చేస్తాం. ఇది యూజ్ చేస్తాం.
అంటే ఆ వర్డ్ యూజ్ చేస్తాం.
ఆ వర్డ్ అన్నా ఏమంటారు దాన్ని, మూమెంట్ అన్నా యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి, అక్కడ చూస్తే ఆన్సర్ ఉందా పైన? నేను కూడా చూస్తాను.
థింక్ చేస్తున్నాను నేను. మిల్క్ షేక్ కదా.
ఓకే, దాంట్లో ఉంది కదా ఆన్సర్. హాయ్ బ్రో, చెప్పు బ్రో, ఎంతసేపు బ్రో? ఏ బ్రో, ఇంకా నేను ఇచ్చినా కూడా చెప్తలేడు.